నమస్తే అండి, నేను మీ పావని. ఈ రోజు అయితే ఒక మంచి షేరింగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఉండవల్లి నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ శైవ క్షేత్రం అంటే కోటిలింగాల గుడికి అయితే మేము వెళ్తున్నామండి. ఈ శైవ క్షేత్రం గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంది. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ చేస్తూ అయితే వీడియోను చూడండి. ఇలా మీరు వీడియోకి లైక్ చేయడం వలన ఈ వీడియో మరింత మందికి షేర్ అవుతుంది. సో విజయవాడ నుంచి దాదాపు 12 కిలోమీటర్ల దూరంలో ఈ శైవ క్షేత్రం అనేది ఉంటుందండి. ఉండవల్లి నుంచి దాదాపు 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే ఈ శైవక్షేత్రం రోడ్డు ప్రక్కన ఏమాత్రం కనిపించదండి. తుళ్ళూరు మండలం వెంకటపాలెం అనే ఊరిలో మారుమూల పల్లెటూరులో ఉంటుంది. అదే పనిగా అయితే ఆ ప్లేస్కి ఆటోలు కానీ బస్సులు కానీ వెళ్ళే అవకాశం అయితే ఉండదు. మనం వెళ్ళాలి అనుకుంటే ఏమన్నా వెహికల్స్ బుక్ చేసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. మన దగ్గర 2 వీలర్ కానీ 4 వీలర్ కానీ ఉంటే ఇంకా మంచిదండి. ఈ రోడ్స్ కూడా కొంచెం చిన్నవిగా అనిపించాయి నాకైతే. ఇలా ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది. ఆ ఎదురుగానే కృష్ణానది ఉంటుందండి. అక్కడ స్నానాలు అవి చేసుకొని మనం దర్శనానికి కూడా వెళ్ళొచ్చు. ఈ టెంపుల్ ఎదురుగా పార్కింగ్ ఉంటుంది. సో ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. మేము వచ్చే టైంకి పూజలు అవి జరుగుతున్నాయండి ఈ టెంపుల్లో. ఎక్కడైనా శివాలయం ఉంది అంటే మనం వెళ్ళి అక్కడ ఉన్న శివలింగానికి పూజలు చేసి మనం భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి పూజిస్తూ ఉంటాము. అలాంటిది ఈ టెంపుల్లో కోటి లింగాలు ఒకే దగ్గర ఉన్నాయి అంటే కన్నుల పండగలనే నాకు అనిపించింది. చాలా పెద్ద హోమం కూడా జరుగుతుంది ఈ రోజైతే. ఈ విధంగా కళాక్షేత్రం కూడా ఉందండి. అలాగే శివుడు తాండవం చేస్తున్నట్టు ఇలాంటి ఒక పెద్ద విగ్రహాన్ని పెట్టి ఈ క్రింద చాలా శివలింగాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ ఒకే టెంపుల్ కాదండి, చాలా రకాల గుడులు, ఎన్నో గుడులు ఉన్నాయండి లోపల. చూడటానికైతే ఎంతో హ్యాపీగా అనిపించింది నాకైతే. ఈ గుడి చుట్టూ చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయండి. ఒక్కొక్క టెంపుల్కి ఒక్కొక్క విశిష్టత అయితే ఉంది. ఇక్కడ ఎటువంటి రెస్ట్ లేకుండా మనం ప్రతి గుడిని దర్శించుకుంటే మినిమం గంటన్నర పడుతుంది. అన్ని దేవుళ్ళ విగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయండి. గుడిలోకి వెళ్ళగానే ధ్వజస్తంభం మనకు దర్శనమిస్తుంది. ఈ ధ్వజస్తంభం నుంచి గుడి లోపలికి వెళ్తే ద్వాదశ జ్యోతిర్లింగేశ్వర స్వామి మనకు దర్శనమిస్తారు. ఎంట్రన్స్ ఈ విధంగా వెళ్ళాలండి. సో ఈ విధంగా మనం లోపలికి వెళ్ళిన తర్వాత జ్యోతిర్లింగేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాము. సో ఇలా ధ్వజస్తంభాన్ని ముందు మేము మొక్కి ఇలా లోపలికి వెళ్ళాక స్ఫటిక లింగాలు కూడా మనకు దర్శనమిస్తాయండి. నాలుగు వైపులా మనం ఈ జ్యోతిర్లింగేశ్వర స్వామిని దర్శించుకునే అవకాశం ఉంటుంది. ఈ దర్శనం చేసుకున్న వెంటనే ఇలా శ్రీ పాతాళ అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి స్ఫటికలింగం కూడా ఉంటుంది. అక్కడ మనకి సైన్యంగా కనిపిస్తుంది కదండి. ఆ దర్శనం కూడా చేసుకున్న తర్వాత బయట ఉన్న చాలా గుడులను దర్శనం చేసుకున్నామండి. అలాగే ఇక్కడ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అంటే ఇలా ఈశ్వరుని విగ్రహం అనే చెప్పవచ్చు. సో ఈశ్వరుని విగ్రహం కిందే చాలా రకాల శివలింగాలు ఉన్నాయి. గోశాల పక్కనే ఇలా నాగ విగ్రహాలు ఉన్నాయి. దీన్ని స్వామి సిద్ధేశ్వరవనం అని అంటారు. ఇందులో చాలా రకాల నాగ విగ్రహాలు అలాగే శివలింగాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఇక్కడ లాక్ చేసి ఉంది, లోపలికి వెళ్ళటానికైతే లేదు. బయట నుంచి మనం చూడొచ్చు. ఇలా ఈ విగ్రహాలన్నీ ఒకే దగ్గర ఉండటం కూడా, అంటే ఇన్ని విగ్రహాలు ఒకే దగ్గర చూడటం చాలా సంతోషంగా అనిపించింది. ఇలా మేము దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారికి కుంకుమార్చనలు కూడా జరుగుతాయండి. ఈ విధంగా అమ్మవారి పూజలు కూడా పొద్దు పొద్దున్నే జరుగుతాయంట. సో ఈ విధంగా టెంపుల్ బయట ఈ విధంగా ఉంటుంది. చుట్టుపక్కల ఇలా టెంపుల్స్ ఉంటాయండి. ఇక్కడే నవరత్న శివలింగాలు కూడా ఉన్నాయి. వీటన్నిటితో కలిపి కోటి లింగాలు ఉంటాయి ఈ గుడిలో. ఈ విధంగా మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఎండ అయితే విపరీతంగా ఉంది. సో మేమైతే బాగా టైర్డ్ అయిపోయాము. హ్యాపీగా దర్శనం చేసుకొని అయితే ఇంటికి బయలుదేరాము. ఈ కృష్ణానది ఒడ్డున బోటింగ్ సదుపాయం కూడా ఉందండి. ఎవరైనా రావాలి అనుకున్న వాళ్ళు ఓన్ వెహికల్స్తో రావడం చాలా బెటర్. ముందు ఈ టెంపుల్కి వెళ్ళిన వాళ్ళైతే ఓకే, కానీ తెలియని వాళ్ళు మాత్రం రూట్స్ అడిగి వెళ్ళడం మంచిది. లూప్ రూట్ కాబట్టి చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది. అడిగి వెళ్ళడం వల్ల మనం ఈజీగా వెళ్ళే అవకాశం ఉంటుంది. సో వీడియో ఎలా అనిపించిందండి? నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ఇలాంటి బోల్డ్ అండ్ వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.